Medak జిల్లా వ్యాప్తంగా 498 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటుకు ప్రణాళిక సిద్ధం చేశామని, వాటిలో 430 వరి కొనుగోలు కేంద్రాలను ఇప్పటికే ప్రారంభమయ్యాయని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామంలో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. ధాన్యం కొనుగోలు కేంద్రంతో పాటు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని ఆయన పరిశీలించారు. ధాన్యం సేకరణలో అక్రమాలకు తావిస్తే క్రిమినల్ కేసులు తప్పవని ఆయన హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాల ద్వారా సేకరించే విషయంలో అక్రమాలకు తావిస్తే క్రిమినల్ కేసులు పెడతామని ఆయన తెలిపారు. అకాల వర్షాలకు ధాన్యం తడిసిపోకుండా కొనుగోలు కేంద్రాలలో గన్ని బ్యాగులు అందుబాటులో ఉంచాలని తెలిపారు. రైతులు దళారులకు ఆశ్రయించకుండా, వారి చేతిలో మోసపోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలోనే పండించిన ధాన్యాన్ని విక్రయించుకోవాలని, కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
Okay sir.
Medak జిల్లా రైతులందరికీ కూడా నమస్కారం. సో ఈసారి మరి ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు మొత్తం అంతా కూడా మన జిల్లా వ్యాప్తంగా సుమారుగా 498 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్, మరి ప్యాక్ సెంటర్స్లతో కలుపుకొని, ఐకేపీ సెంటర్స్తో కలుపుకొని, ఇతర సెంటర్స్ అన్నీ కలుపుకొని టోటల్ జిల్లా వ్యాప్తంగా.